హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బిడ్డకి చాలా ఇష్టమైన క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ చేస్తున్నాను. శుభ్రంగా ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకుంటే మనకి ఈ విధంగా ఉడికిపోతుంది అన్నమాట. శుభ్రంగా కడుక్కొని, ఓకేనండి. ఇలా సరే చక్కగా ఉడికిపోయిందా. ఉడకబెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. మేము చాలా రోజులైంది ఉడకబెట్టి చేసి. ఉడకబెట్టి వేడి నీళ్ళలో వేసి తీస్తే ఏంటంటే దీంట్లో ఏమైనా పురుగులు ఉన్నా కానీ బయటకు వచ్చేస్తాయి కదా, అందుకని. అంటే కాలీఫ్లవర్లో అన్ని సీజన్లో పురుగు పురుగులు అనేవి ఉండవండి. కొన్ని కొన్ని కొన్నిట్లలోనే ఉంటాయంట. సో అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడైతే మనం దీంట్లో ఆయిల్ వేసుకుందాం.
గిన్నె తీయనా?
ఆహా, వద్దు, పర్వాలేదు. పది స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం నూనె వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మీరు తీసుకోవాల్సింది ఏంటంటే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు తీసుకోండి. ఇలానే వండితే అనే కాదు, మీ ఇష్టం. కొందరు తాలింపు గింజలు వేస్తారు. నేనేమో దీంట్లో తాలింపు గింజలు వేయను. తాలింపు గింజలు వేస్తే శనగపిండి పప్పు కొంచెం ఆ ఫ్లేవర్ వేరుగా వస్తుందని నేను వేయను ఒక్కొక్కసారి. ఇప్పుడైతే చ నేను వేయకుండా చేసుకుంటున్నాను. మీరు చేసే విధానం ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, కొంచెం తాలింపు గింజలు వేసుకోవచ్చు. మీ యొక్క చాయిస్ అండి, చాయిస్ మీ ఇష్టం. ఇంకా జీలకర్ర అనేది కొంచెం జీర్ణశక్తికి మంచిది. కొన్ని ఆవాలు, తాలింపు గింజలు శనగపప్పు తప్ప మిగతా వేసుకోవచ్చు. నాకు ఇష్టం ఉండదు శనగపప్పు ఎక్కువగా. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోగానే నెక్స్ట్ కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇదిగోండి చూడండి.
సో చిన్నపిల్లలకి కోసమని ఒక నాకు చిన్న యాక్టింగ్ స్కూల్ లాంటిది పెడదాం అనుకున్నానండి. ఏదో నాకు వచ్చింది వేద్దామని. అది ఏ ఏరియాలో పెడితే బాగుంటుంది హైదరాబాద్లో అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ ఐడియా ప్రకారం మీ ఐడియాస్ కూడా నేను తీసుకుంటాను. ఓకేనండి. ఇది కట్ చేయలేదేమో మా ఆవిడ, తప్పని వెళ్తుంది ఏంటో. సుంతా పచ్చిమిరకాయ ఒకటి కట్ చేయకుండా వదిలేసావు, వామ్మో తప్పని వెళ్తుంది. పచ్చిమిరకాయ ఒకటి కట్ చేయకుండా వదిలిపెట్టావు, నా మీద పేలుతాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. చిట్టి టమాటో అంటే I mean వీటిని ఏమో అంటారు కదండి, చిన్న రాములకాయ. ఇవి ఎందుకు తెచ్చాను అంటే ఇవి కేజీ ముప్పై రూపాయలు అన్నారు, మామూలు టమాటా మొన్న యాభై రూపాయలు అన్నారు, అందుకే ఇవి తెచ్చా. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుతాయి. ఈ కాలీఫ్లవర్ ఉడికించినప్పుడు ఉప్పు వేసావా? ఓకే, ఇంకా మళ్ళీ ఉప్పు ఏం వేయను, మూత పెట్టేద్దాం. Excuse me. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ అంటే నాకు చాలా ఇష్టము. మీరు ఇంగువ వద్దని కూడా అవాయిడ్ చేయొచ్చు, బట్ ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇది మేము వండుకునే విధానం అండి. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను నేను. ఇప్పుడు ఇందులో మనం పసుపు యాడ్ చేసుకుందాం.
స్టవ్ తగ్గించుకోండి, మంట ఫ్లేమ్ తగ్గించుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి అది సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. బాగా మెత్తగా ఇది ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఆల్రెడీ మనకి క్యాలీఫ్లవర్ అనేది ఉడికిపోయింది కదా, సో ఇది మనకి బాగా ఉడకాలన్నమాట. ఒక వన్ మినిట్ మూత పెడతాను, ఒక వన్ మినిట్ కాదు థర్టీ సెకండ్స్. ఇప్పుడు ఇందులో మనం క్యాలీఫ్లవర్ వేసేసుకుందాం. మా యోధాకి ఇట్లా పెద్ద ముక్కలు అనేవి కొంచెం బిగ్ సైజులో ఉంటేనే చాలా ఇష్టపడుతుంది అది. తను నుజ్జు నుజ్జుగా అయితే ఎక్కువ ఇష్టపడదు. సో ఒక టైం వచ్చాక, ఒక ఏజ్ వచ్చాక పిల్లలకి ఎలా ఇష్టమో అదే ఎక్కువ మనం కూడా పేరెంట్స్ కూడా ఇష్టపడతారు కదండి. పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలనే ఫీల్ అవుతాం కదా, అదంతే ఇంకా నేచర్ అది. ఇది ప్లాస్టిక్ గంటే కాదండి.
మొత్తం ఇలా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీని మీద మనం మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. మొత్తం ఈవెన్గా కలవాలండి, అందుకని మళ్ళీ ఇంతసేపు కలుపుతున్నా అనుకోకండి, సరేనా? ఇప్పుడు మనం దీని మీద వాటర్ పోసుకోవాలి. ఆవిరి మూత పెట్టుకోవాలండి. కూర అడుగంటుకోకుండా వాటర్ చుక్కలు పడుతూ ఉంటాయి. టేస్ట్ మిస్ అవ్వదు, వాటర్ పోయే అవసరం లేదు, టేస్ట్ కూడా మిస్ అవ్వదు. ydtv veg food channel చూస్తున్నారండి మీరందరూ. దీంట్లో ఓన్లీ వైడిటీవీ వెజ్లో వెజ్ ఫుడ్ చా వంటకాలు మాత్రమే వస్తాయి. వైడిటీవీ నాన్ వెజ్ ఫుడ్లో నాన్ వెజ్ వంటకాలు వస్తాయి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. మా ఫ్యామిలీ వీడియోస్ వ్లాగ్స్ చూడాలనుకుంటే వైడిటీవీలో ఉంటాయి, తప్పకుండా చూసేయండి. మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలకి చాలా చాలా thanks అండి. ఓకే, ఇప్పుడైతే మనం అది కొంచెం మగ్గనిద్దాము. ఒక్కసారి మనం చూద్దాం. వాటర్ పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. పడ్డా ఏం కాదు, కాకపోతే మంచినీళ్ళే పెట్టాం కాబట్టి చెప్తున్నా. మనం ఒకసారి కలుపుకుందామండి. మా యోధకేమో ఎక్కువ టమాటాలు ఉండాలి, టమాటాలు ఇంకా ఇంట్లో లేవు అన్నమాట.
మరి యోధా గురించి చెప్తున్నారు అననికి అంటారా? అనను తనకి ఇష్టమైనవి ఉందండి ఆల్రెడీ, అందుకని చెప్పేసి చెప్పట్లేదు. ఈ కూర గురించి చెప్తున్నాను. అననికి ఏంటంటే ఈ కూర అంత పెద్దగా ఏం ఇష్టం ఉండదు, తనకి ఇష్టం ఉండదు. తనకి ఏంటంటే ప్రజెంట్ చెప్పాలంటే కొత్త మామిడికాయ పచ్చడి బాగా ఇష్టంగా తింటుంది, పప్పు తింటుంది, నిన్నటి ఫ్రై ఎగ్ ఫ్రై లాంటివి తింటుంది అన్నమాట, తనకి ఇష్టం. వాళ్ళు సాటర్డే కాబట్టి తను ఎవరు నాన్ వెజ్ తినము, బట్ ఈ కూర ఇష్టం లేదు. కానీ ఇంకా నిన్న చేసిన ప పప్పుచారు అది ఒకటి ఉందండి, అది ఇది అని కలుపుకొని తింటాం అందరం. మా నాన్నగారికి నాన్ వెజ్ లెగ్ పీస్లు అవన్నీ ఇష్టం. నిన్న బిర్యానీ చేశా, మొన్న బిర్యానీ చేశా. మా యోధాకి వెజ్లో ఎన్ని వెరైటీస్ చేసి పెడితే అంత ఇష్టం. అలాగే టూ మినిట్స్ ఉంచేసి దింపేసుకోవడం. అసలు చెప్పాలంటే కూర పూర్తిగా ఉడకకూడదు ఎప్పుడైనా అంటారు చాలామంది, కానీ మనకేమంత హెల్తీగా నాకేం అంత హెల్తీగా ఏం తినను. సో అదనమాట. మనకి ఇవి డీమార్ట్లో దొరుకుతాయండి. మనకి పే అంటే క్లాత్ రోల్స్ అంటారు, గ్లా గ్యాస్ అవి తుడుచుకోవడానికి మనం కరెక్ట్ కర్చీఫ్ సైజులో చింపుకోవచ్చు అనమాట. అవి మళ్ళీ ఇవి వాషబుల్ కూడా, మనం వాష్ చేసుకోవచ్చు అనమాట వీటిని. మనం స్క్రీన్ షాట్ తీసుకొని కానీ తీసుకొని చాలా యూస్ఫుల్ అండి, చాలా యూస్ఫుల్ అసలు. కిచెన్ దగ్గర అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తుడవడానికి కానీ వాటికి ఇప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుంది అసలు. మళ్ళీ ఇది మనం వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు చాలా ఈజీగా, మన ఎండిపోద్ది, చాలా బాగుంది. ఇది నాకు నచ్చింది, భలే ఉంది. నిన్న కామెంట్ ఉందా డిలీట్ చేశానో తెలీదు. లంగా జాకెట్ కూడా పంపిస్తాను వేసుకొని వంట చెయ్యి అన్నాడు ఒక ఒక అతను. అతను అంటే లేడీ కామెంటే పైన ఉంది పేరు, కొందరు అన్నారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు ఎప్పుడు వంట చేసి పెట్టలేదేమో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది నా వృత్తి అండి, సో నేను గర్వంగా చేసుకుంటాను. చాలామంది మీకు వాళ్ళకి తెలియకపోవచ్చు, లక్షల లక్షల ఫీజులు కట్టి హోటల్ మేనేజ్మెంట్లో చేస్తారు. అది తప్పు కాదు కదండి, అది వాళ్ళ వృత్తిగా భావించి చేస్తారనమాట. మనకి మనకి జీవన ఆధారంగా పనికొచ్చే ఏ వృత్తి అయినా సరే తప్పు ఇతరులకి హాని హాని చేయింది ఏదైనా సరే నేనైతే తప్పు పట్టను. దీనివల్ల నాకు ఒక రూపాయి సంపాదించుకోగలుగుతున్నాను వంట వీడియోస్ అవన్నీ పెట్టి కూడా. దీనివల్ల నేను చాలామందికి చేరువయ్యాను. సో లంగా జాకెట్ పంపిస్తాను అన్నారు. ఓకే బ్రదర్ అండ్ సిస్టర్, పంపించండి పర్వాలేదు, ఓకేనా. మీరు అన్నట్టుగానే సంస్కారం లేకుండా మిమ్మల్ని నేను అనలేను, ఓకే. ఇంకెన్నైనా బాధ పెట్టే మాటలు అంటారండి, పెద్ద పెద్ద వాళ్ళకే తప్పదు. ఆఫ్టర్ ఆల్ నేను ఎంత అంతే అనిపించింది నాకు.
సో ఇప్పుడు మనం పైన పెట్టుకునే కొన్ని నీళ్ళు, వేడి నీళ్ళు కొన్ని పోస్తామండి. కొన్ని పోస్తున్నాను, కొంచెం జోరుగా ఉంటుందని. మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. కొంచెం ఈ వేడి నీళ్ళు టూ మినిట్స్ ఉడకనిస్తాను. అవి పడి అవి ఇందాక పడతాయా అని అంటే మీకు చూపించాలి కదా, పడ్డా ఏం కాదు. వేడి వేడి నీళ్ళు కొంచెం పోసుకుంటే కొంచెం జోరుగా ఉంటుంది కూర. వావ్, అయిపోయిందండి. స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. సారీ, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర పొడి అలాంటిది ఏం చల్లట్లేదండి, ప్రజెంట్ సరిపోతుంది. జీలకర్ర వేసాను కదా, అది సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా అన్నంలో తినేస్తే చాలా బాగుంటుంది. పూరి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you.